ఓం నారాయణ ఆదినారాయణ. గురుబంధువులందరికీ నమస్కారం. ఈరోజు పల్లకీ సేవ తొమ్మిది ప్రదక్షిణాలు విజయవంతంగా పూర్తయింది. ఆ పరమాత్మ యొక్క దివ్యశక్తే ఈ విశ్వంలో అన్ని రూపాలు ధరించింది. ఆ శక్తి మన శరీరంలో కూడా పనిచేస్తుంది. అది సక్రమంగా పనిచేస్తే మనం ఆరోగ్యంగా ఉంటాము. మన పూర్వకర్మను అనుసరించి ఆ శక్తి మనలో అస్తవ్యస్తంగా పనిచేస్తుంది. అదే రోగానికి కారణం. మహనీయుల్లో ఈ శక్తి వారి తపోప్రభావం వలన ఎంతో శక్తివంతంగా పనిచేస్తుంది. కనుకనే వారు తక్కిన ప్రకృతిని ఎంతో చిత్రంగా శాసించగలుగుతారు. దుస్సాధ్యమైన రోగాలను కూడా వారు నివారించగలుగుతారు. అట్టి సహాయాన్ని పొందిన భక్తులు వారి ఎడల కృతజ్ఞతాభావంతో భక్తి విశ్వాసాలను పెంపొందింపజేసుకుని ధర్మ మార్గంలో నడుస్తారు. మాతాజీ తులసమ్మకు క్యాన్సర్ వ్యాధి అమెరికన్ ఆసుపత్రిలో చేర్చారు. డాక్టర్ బేరమ్మ గారు ప్రయోజనం లేదని, రోగి ఏ నిమిషాన్నైనా మరణించవచ్చని చెప్పి వెంటనే ఇంటికి తీసుకుపోమన్నారు. మర్రోజు వరకు ఉంచమంటే కూడా ఉంచకుండా బంధువులు ఆమెను శ్రీ స్వామివారి దగ్గరకు తీసుకొచ్చారు. ఆమెను మూడు రోజులు శ్రీ స్వామివారి దగ్గర ఉంచారు. శ్రీ స్వామివారు ఆమెను మూడు రోజులు ఇంట్లో ఉంచి తీసుకురండి అని ఆజ్ఞాపించారు. అట్లాగే చేశారు. ఆ వ్యాధి ఏమైందో ఏమో కానీ తర్వాత సుమారు ఇరవై సంవత్సరాలు నిరంతరం శ్రీ స్వామివారి సేవకు అంకితమైంది. ఆమెను గూర్చి ఒకప్పుడు శ్రీ స్వామివారు, అయ్యా, అమ్మ బొమ్మపాటును కదా ఉండేది అని అన్నారు. తులసమ్మను శ్రీ స్వామివారు ఎప్పుడూ అమ్మ అని పిలిచేవారు. బొమ్మపాటు అంటే బ్రహ్మం యొక్క సమీపమని శ్రీ స్వామివారి భావం. అమ్మ అంటే ప్రకృతి మాతకు సంకేతం. భగవంతుని చేత ప్రసాదించబడిన నూతన జీవితాన్ని ఆమె భగవంతుని సన్నిధిలోనే, సేవలోనే గడపాలని వారి ధర్మ నిర్ణయం. తులసమ్మ గారికి అంతకాలం శ్రీ స్వామివారి సేవా సాన్నిధ్యాలు ఎందుకు లభించాయో ఒకసారి శ్రీ స్వామివారే చెప్పారు. అయ్యా, అమ్మ నాలుగు జన్మల నుండి అన్నం పెడుతున్నదయ్యా అన్నారు. ఇలా భక్తితో కొన్ని జన్మలు సద్గురు సేవ చేసిన వారికే నిరంతరమైన సద్గురు సాన్నిధ్యం, సేవ లభిస్తాయి. కలిచేడు నర్సారెడ్డి ఎద్దుకు పాము కరిచింది. దానికి కడుపు ఉబ్బి మేత తినక చొంగ కారుస్తున్నది. చనిపోయే స్థితిలో ఉంటే దాన్ని బండి మీద శ్రీ స్వామివారి దగ్గరకు తీసుకుపోయారు. శ్రీ స్వామివారు పాము కరిచిన గాయంపై చేయి పెట్టి తమ శ్వాస గట్టిగా లాగి వదిలారు. అంతవరకు మేత మేయని ఎద్దు వెంటనే లేచి పేడ వేసి గడ్డి తినడం మొదలుపెట్టింది. శ్రీ స్వామివారి యోగశక్తికి అందరూ అబ్బురపడ్డారు.
రాజపద్మాపుర కాపురస్తుడు ఒక బక్క ఎద్దును సేద్యం కొరకు తోలుకొస్తున్నారు. ఆ గ్రామ సమీపంలో ఆ ఎద్దు నడవలేక పడిపోయి ఎంత కొట్టినా తోకబట్టి లేవనెత్తినా లేవలేదు. దూరంగా ఉన్న శ్రీ స్వామివారు తమ సేవకుని పిలిచి, అయ్యా, ఈ మార్గాన్నే పోయి ఎద్దును కొట్టే ఆయనను కొట్టవద్దని చెప్పు అన్నారు. సేవకుడు వెళ్ళి చెబితే అతను వినిపించుకోకుండా దాన్ని బాదుతున్నాడు. అతను వెందిరికి వచ్చి శ్రీ స్వామివారికి విన్నవిస్తే శ్రీ స్వామివారు స్వయంగా అక్కడికి వెళ్ళి ఆ ఎద్దును తాకి లేయి అన్నారు. దానికి ఆ శక్తి ఎలా వచ్చిందో చివుక్కున లేచి నిల్చుంది. అయ్యా, నాలుగు రోజులు బండి కట్టబోకు, తర్వాత అది బాగా సేద్యం చేస్తుందని ఆశీర్వదించారు. ఆ ఎద్దు బక్కగా ఉన్న కొండంత కొండంత పని అంతు లేకుండా చేసేది. శ్రీ స్వామివారికి అన్ని జీవుల పట్ల ఎంతో దయ ఉండేది. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. అలానే ఈ వీడియోని మర్చిపోకుండా లైక్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి.
ఓం నారాయణ ఓం నారాయణ ఆదినారాయణ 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 నారాయణ ఆదినారాయణ ఓం నారాయణ ఆదినారాయణ ఓం నారాయణ ఓం నారాయణ ఆదినారాయణ ఆదినారాయణ ఓం నారాయణ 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 ఓం నారాయణ ఆదినారాయణ.